అర్థమైందా?
ఎలికి సునీత చామన్పల్లి. చామన్పల్లి ఎలికి సునీత. లక్ష్మీ సందూకుల చామన్పల్లి. చింతచంద గర్జన గంగవ్వ తీసుకున్నదా? నెక్స్ట్ కొత్తపల్లికి పుష్ప అనిత త్వరగా రావాలమ్మా.
నేను వచ్చేసరికి బంగారం కూడా ఉంటుంది అనుకున్నా, కానీ ఈసారి బంగారం ఇయ్యనట్టున్నారు, చెక్కులే ఇచ్చిండ్రు. నేను మీ బంగారం కోసం కొట్లాడుతున్నా. అసెంబ్లీలో కూడా మొన్న కూడా అడిగిన ముఖ్యమంత్రి, ఏమైందా నువ్వు బంగారం ఇస్తా అంటే మరి ఎటువై బంగారం అని. ఈ చెక్కులే ఇస్తున్నావు, మరి చెక్కులతో అయితే లేదు, తులం బంగారం అంటే మరి తులం బంగారం ఎప్పుడంటే ఇస్తాం, వచ్చేసరికి ఇస్తామంటారు, కానీ ఆడ బడ్జెట్ చూస్తే ఇచ్చినట్టయితే కనబడతలేదు. అయితే మరి ఇది ఎప్పుడు బంద్ అవుతుంది భయం, ముందే వచ్చిన చెక్కు అయితే వంచుదామని వచ్చిన నేను. మరి ఖచ్చితంగా మీరేం లొల్లిపడాల్సిన అవసరం లేదు. నేను మాత్రం మీకు బంగారం ఇస్తామన్న బంగారం వచ్చే వరకు కొట్లాడతాను. మీ చెక్కులు రావాల్సిందే, మీకు బంగారం రావాల్సిందే. మీరందరికీ తెలుసు, నేను గత ఆరు నెలల నుంచి ఈ ప్రభుత్వం మీద నిరంతరంగా పోరాటం చేస్తూనే ఉన్నా. అసెంబ్లీ సాక్షిగా రాష్ట్రంలో వాళ్ళు ఇస్తామన్న నాలుగు వందల ఇరవై హామీలు ఎందుకు ఇస్తలేరని నిరంతరం నిలదీస్తూనే ఉన్నా. మీకు నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నాడు పెన్షన్, ప్రతి మహిళ ఆడపడుచుకు రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ ఇస్తామన్నాడు. మరి ఎందుకు ఇస్తలేడో అడుగుతున్నా. మొన్న కూడా నేను కలిసినప్పుడు అడిగినా, అయ్యా ఆడవాళ్ళ దీవెనలు ఉంటాయి, ఆ రెండు వేల ఐదు వందలు ఇస్తాను ఇచ్చేసేయు, లగ్గమైన కనీసం వేరులకి కూడా లగ్గమైన ఆడవాళ్ళందరికీ రెండు వేల ఐదు వందలు, ధరలు పెరిగినాయి, ఇల్లు నడుచుడు కష్టంగా ఉన్నది అందరికీ. ఆ రెండు వేల ఐదు వందలు ఇస్తే ఆసరా ఉంటుంది. ఆ పెద్ద మనుషులకు రెండు వేలు దాతలేవాట నాలుగు వేలు ఇస్తామంటివి, మరి అవి ఎప్పటికెళ్ళి ఇస్తామని అడుగుతున్నా. నేను మీకోసం మీరందరూ కూడా ఆశీర్వదించి నన్ను అసెంబ్లీకి పంపించారు. అక్కడ మీ బిడ్డగా పోరాటం చేస్తున్నా, భారతీయ జనతా పార్టీ ఈరోజు అధికారంలో లేకున్నా మీకోసం మీ పక్షం నిలబడుతున్నా, పోరాటం చేస్తున్నా ఎప్పటికప్పుడు. మొన్న రైతు రుణమాఫీ విషయంలో కూడా పైసలు లేవని చెప్పైనా తప్పించుకునే ప్రయత్నం చేసిండు. మళ్ళీ ఇప్పుడు దానికోసము మేము ఎప్పుడు ఇస్తాం ఎప్పుడు ఇస్తామని చెప్పి లొల్లి పెడితే మొన్న పదిహేను ఆగస్టుకి ఇస్తా దేవుడి మీద ఒట్టు పెట్టుకున్నాడు.